Welcome to Jana News. నేను మీ రచిత.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను వెంటనే అమలు చేయాలని రాష్ట్ర గ్రంథాలయం సంస్థ మాజీ చైర్మన్ ఆయిచింత శ్రీధర్, మహేశ్వరం నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అరవింద్ శర్మ సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు పెండ్యాల నగేష్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు వాసవి కాలనీలోని మహాత్మాగాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు గడిచినా ప్రజలకి ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయడంలో విఫలమయ్యిందని, వాటిని వెంటనే అమలు చేసేందుకు ప్రభుత్వానికి మేల్కొలుపు అయ్యేలా చూడాలని గాంధీజీ కోరామని అన్నారు. లేదంటే ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో డివిజన్ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు పాల్గొన్నారు.
ఇవాళ గాంధీ జయంతి వర్ధంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలు నాలుగు వందల ఇరవై విస్మరించి పరిపాలన సాగిస్తున్న వైనానికి నిరసనగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా గాంధీ విగ్రహాలకు హామీలన్నీ అమలు చేయండి అని బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమం చేపట్టింది. దాంట్లో భాగంగా ఇవాళ ఈ కాలనీలో ఆర్కేపురం డివిజన్లో ఇవాళ అందరం ఒక చోటుకు వచ్చి వినతి పత్రాలు సమర్పించాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, వారి మంత్రివర్గం ఏవైతే హామీలు ఇచ్చారో అమలు చేస్తామన్నారో ఇంకా వాయిదాల మీద వాయిదాలు వేయకుండా ప్రజలను మోసగించకుండా వెంటనే అమలుపరచాలని డిమాండ్ చేస్తున్నాం.
నాలుగు వందల ఇరవై రోజులైంది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. నాలుగు వందల ఇరవై హామీలతోని ఏ విధమైన మోసపూరితమైన హామీలతోని ఈరోజు గద్దెనెక్కినరో నాలుగు వందల ఇరవై ఇరవై రోజులు కూడా అయింది. మీరెంబడే పోండి, మేము రైతు భరోసా ఇస్తాం, మీరెంబడే పోండి, మేము రైతు బంధు ఇస్తామని చెప్పి ఎన్నో ప్రగల్భాలు పలికి ఈరోజు రైతులను, అదేవిధంగా మహిళలకు మీరు ఒక నెల ఆగండి, మా ప్రభుత్వం రాగానే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పి మహిళలను మోసగిస్తూ, అదేవిధంగా ఈరోజు ప్రతి ఆడబిడ్డకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి అదొక బూటకపు హామీ. ఈ విధంగా నాలుగు వందల ఇరవై చార్సో బీస్ హామీలతోని గద్దెనెక్కిన ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి ఏ విధంగా మేము చురుకలు పెట్టాలి, మమ్మల్ని మోసగిస్తూ ఈరోజు రైతులను, మహిళలను, వృద్ధులను పింఛన్లు నాలుగు వేల రూపాయలు కూడా ఇస్తా అని ఇప్పటి వరకు ఒక ఏడాదిన్నర గడిచినా కానీ పింఛన్లు కూడా నాలుగు వేల రూపాయలు పెంచని ఈ రేవంత్ రెడ్డి సర్కార్ను ఏ విధంగా గద్దెనించాలని చెప్పి ప్రజలందరూ కూడా అభిలాషంతో ఉన్నారు.
చార్ సో బీస్ అంటేనే ఒక మోసానికి చిహ్నం అనేది మన పురాణ కాలం నుంచి ఉన్న నానుడి. మరి నాలుగు వందల ఇరవై హామీలని ఎట్లా మేనిఫెస్టోలో పెట్టినరో ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. అంటే మేము ఎట్లాగూ చేయలేం, అధికారంలోకి ఎలాగూ రాలేమనే ఉద్దేశంతోనే నాలుగు వందల ఇరవై హామీలు అనేది ఒక మేనిఫెస్టోలో ప్రకటించి అధికారంలోకి వచ్చింది. మరి నిజంగానే నెరవేరుస్తారని చెప్పేసి తెలంగాణ ప్రజలంతా కూడా భ్రమపడి వారికి ఓట్లేసి గెలిపించి గద్దె మీద కూర్చోబెడితే అందులో ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేసినా చేస్తున్న చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మేము ప్రతిరోజు కూడా ప్రజల పక్షాన ఉంటూ ప్రతిపక్ష పార్టీగా వారు హామీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయమని మేము కోరుతూ ఉంటే ప్రతి సభలో, గ్రామ సభ దగ్గర నుంచి అర్బన్ సభల దాకా కూడా పార్టీ శ్రేణులందరినీ కూడా అరెస్ట్ చేసి గృహ గృహ నిర్బంధాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి మరి నూకలు చెల్లినాయనేసి ప్రజలు అనుకుంటా ఉన్నారు. ప్రజలు కూడా అదే అవకాశం కోసం వేచి చూస్తూ ఉన్నారు. స్థానిక సంస్థలు కానీ, పురపాలికలు కానీ, కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ మా ప్రతాపం చూపిస్తాము. ఇలాంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మేము ఓటుతోనే బుద్ధి చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించాలని పట్టుదలతో ఉన్నారు. అందుకని ప్రభుత్వం స్పెషల్ ఆఫీసర్ల పాలన పెట్టి ఇంకా పొడిగించుకుంటూ పోతా ఉన్న తప్ప ఏదైనా సరే మభ్యపెట్టి కాలం గడిపే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రవర్తన ఉన్నదని చెప్పేసి మేము ఈరోజు మహాత్మా గాంధీ గారికి విన్నవించి ఆ భగవంతుడు కూడా వారికి మంచి బుద్ధిని ప్రసాదిస్తూ ప్రజల సౌకర్యార్థం, ప్రజల అభివృద్ధి కోసమే పాటుపడాలని మేము మళ్ళా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.